For any advertisements contact us 9885272720.
ఇది తులసిమాల. తులసి అంటే చాలా పవిత్రమైనది. తులసి అంటే ఎక్కువ ఆక్సిజన్ రిలీజ్ చేస్తుంది, ప్రాణవాయువుని ఎక్కువ రిలీజ్ చేస్తుంది. తులసి చెట్టు ఉన్న చోట పిడుగులు పడవు, తులసి చెట్టు ఉన్న చోట దోమలు రావు, తులసి చెట్టు ఉన్న చోట లక్ష్మీదేవి వద్దన్న ఉంటుంది, విష్ణు శక్తి కృష్ణ శక్తి అధికంగా ఉంటుంది. రామ తులసి, కృష్ణ తులసి అనే 5 రకాల తులసులు ఉన్నాయన్నమాట. అంత పవిత్రమైనది. కాబట్టి తులసిమాల యొక్క ప్రాశస్త్యం తెలుసుకున్న తర్వాత దీన్ని చక్కగా వేసుకోవచ్చు. జాతకంతో పేర్లతో పనే లేదు, తులసిమాల వేసుకోవచ్చు. జపాన్కి ఉపయోగించవచ్చు, బ్రాస్లెట్గా వేసుకోవచ్చు, మెడలో వేసుకోవచ్చు.
జపాన్కి కూడా
జపాన్కి కూడా 108 పూసలు ఉంటాయన్నమాట.
చాలామంది గుడి చుట్టూ తిరిగేటప్పుడు కూడా దీన్ని లెక్క పెట్టుకుని వస్తాం.
కాబట్టి తులసి యొక్క ప్రాశస్త్యం ఎంత ఎక్కువ చెబితే అంత తక్కువ చెప్పినట్టే.
ఓకే,
కాబట్టి ఈ తులసిమాల కూడా కేవలం ఇది 500 రూపాయలకి రెండు కల్పిస్తున్నాం,
సేమ్ ఇది కూడా ప్రాసెస్ ఏంటంటే మీ నెంబర్కి కాల్ చేసి అడ్రస్ కరెక్ట్గా ఇచ్చి చేస్తే సరిపోతుంది.
అంతే. ఇది దీని యొక్క పరిస్థితి. ఇప్పుడు ఈ బ్రాస్లెట్ ఒకటే కావాలనుకున్న వాళ్ళకు సెంగాలిమాల బ్రాస్లెట్ 300 రూపీస్. ఈ బ్రాస్లెట్ ఒకటే కావాలనుకున్న వాళ్ళకు 200 rupees. 400 and above courier charges మావే, 400 బిలో 100 రూపాయలు కొరియర్ ఛార్జ్ వేయాల్సి వస్తుంది. ఇప్పుడు మాల కొనుక్కోలేమండి మా దగ్గర అంటే 200 రూపాయలు అంటే 300 రూపాయలు ఇస్తే ఈ బ్రాస్లెట్ వస్తుంది, 400 రూపాయలు ఇస్తే ఈ బ్రాస్లెట్ వస్తుంది. రెండు కలిపి తీసుకుంటాం, ఇద్దరు ఇద్దరు కలిసి షేర్ చేసుకోవచ్చు. 400 రూపాయలు ఇస్తే రెండు బ్రాస్లెట్లు వస్తాయి, కొరియర్ ఛార్జ్ కలిపి వచ్చేస్తుంది.
అచ్చా, చేతికి పెట్టుకునే వాళ్ళకి.
మాల వేసుకోలేము, మాకు చేతికన్నా వేసుకుంటాం, ఇలా అందంగా ఉంటుంది, చక్కగా ఉంటుంది, మాకు దైవికమైన శక్తి ఉంటుంది వాళ్ళకు. ఇక నేను ఐడియా ఇస్తున్నాను. నేను 200 రూపాయలు కూడా ఎందుకు బిజినెస్ చేయాలనుకుంటున్నాను? 600 ఏముండదు, 200 ఇంకేముంటుంది? వీళ్ళంత ఎక్కువ మందికి చేతులకి ఇది వెళ్ళాలి. అప్పుడు వాళ్ళు 300 ఇచ్చి కొనాల్సిన అవసరం, ఇంకొక 100 నష్టం వాళ్ళకు, ఇంకొక మాట ఇంకొక 100 ఇంకొక మాట ఇద్దరికి వస్తాయి. ఇది ఈ అవకాశాన్ని కూడా ఉపయోగించు. ఇది ఒకటే కూడా కౌంట్ ఇస్తాం. తెలుగుగా ఇద్దరు 600 ఇస్తే రెండు వచ్చేస్తాయి, ఇది 400 ఇస్తే రెండు వస్తాయి, విత్ కొరియర్ ఛార్జెస్ కూడా.